జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ శివారులో అక్రమంగా మొరం తరలింపుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈరోజు ఆర్టీఓ కార్యాలయాన్ని చేరుకున్న రైతులు అక్రమంగా గుండుగుట్టల నుండి జేసీబీలతో మరియు ట్రాక్టర్లతో మొరం తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు మరణ తలనిస్తుండు మేము ఏమన్నా కానీ ఇంటే దారు మొత్తం ఖరాబ్ చేస్తుండ్రు దారి మీద మిల్లర్లు జేసీపులు ట్రాక్టర్లు ఆటోలు అన్ని పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ మీరు ఏర్య బేరి మన అదే కాళ్ళని అంటారు కుటరకాయ బెదిరిస్తున్నారు సార్ ఆడలు బిడ్డలు అందరినీ బెదిరిస్తుండ్రు మీరు ఎలాంటి చర్య తీసుకుంటారో తీసుకోవాలా ఈ సాకలను ఫస్ట్ తీపియాల అక్కడ దారి మీద ఉంచొద్దు సీసీ రోడ్డు మీద మాకు పోయడానికి ఇబ్బంది అవుతుంది హార్వెస్టర్లు పోయినా గానీ పెండలారీలు పోయినా కానీ ఏదైనా ఇబ్బంది అవుతుంది మా మోటార్లు తెచ్చకపోతుండ్రు వైర్ కోసుకపోతుండ్రు అన్ని విధాల అధికారుల నుండి సహకరించాల మాకు తీసుకోవాలి వ్యవసాయదారులకు వ్యవసాయదారులందరం కలిసి ఈ రోజు ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి మా సమస్యలపై వినతి పత్రం అందించారు మా వ్యవసాయ భూములకు వెళ్లే రహదారిలో అడ్డుగా ట్రాక్టర్లను లను మరియు వారి యొక్క మిల్లర్లను అడ్డుగా పెట్టి మా వ్యవసాయ భూములకు వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉంచారు వీటిని ఎందుకు అడ్డుగా ఉంచున్నారని అడిగి అడిగినందుకు మాపై దౌర్జన్యం చేస్తూ మా ఆడవాళ్ళను సాయంత్రం వేళలా వచ్చే వేళలా అడ్డుగా ఉండి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు కావున మా అందరి దయచి వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాను అలాగే డిఎస్పీ గారికి మేమందరం కలిసి రైతులందరం కలిసి వినతి పత్రం గారికి కూడా ఇచ్చాము